ఆహా ద్వారక, అలాగనే రారా
అవును. ఏమా
ద్వారక.
ఏమా ఎలా
ఆగము, అదిగో అది చూడరా, మన దాడికి భయపడి ఏదో మృగము ఈ సంపంగ పొదల చాటున దాగి ఉన్నది కదా, అది ఏమిటో నేను వెళ్ళి చూసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
ఏంపా భయపడి దాగి ఉన్నది. ఎవరు నువ్వు పోతావా? సమయం వద్దా, నువ్వు పోయినావంటే దాన్ని నోట్లో పడిపోతావు, నేను పోయి చూసుకొని వస్తా.
ఏమే
ఏందా
నువ్వే చూసుకొస్తావా? ఎందుకురా నువ్వు? నేను వెళ్ళి చూసుకొస్తాను.
నువ్వు ముందే నీ పెండ్లాంకి ఒకడే మొగుడు, మళ్ళీ నా పెండ్లాంకి ఐదారు మంది ఉండారు.
మరి నీ పెళ్ళాముకో ఎవరురా?
ఓ నేను, నా మా నాయన, మా అమ్మ, నా కొడుకు అందరూ ఉండారు.
వాళ్ళంతా నీకు కావలు ఉన్నారన్నమాట.
కాపలా.
పర్వాలేదులే, నేను వెళ్ళి చూసుకున్నా.
నీ పెండ్లాంకి ఎవరు లేరు ఇంటికాడ.
ఏ మేము దేవాది దేవతలం కదా, మాకేమి అవసరం.
ఓహో దేవతలే ఎనిమిది మంది వచ్చినారు చిలికెత్తిలో, దేవతలే అనుకుంటా ఉంటే
సరే వెళ్ళి చూసుకొని రాబో.
నువ్వేందో ఉండవు, నీకు భయం అయితే నన్ను తెలుసుకో, ఎంగట్రోనా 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 అని. అది ఇట్లే.
నేను
ఆహా భలే భలే చిన్నది బంగారు వన్నది, బాసలెన్న చేసి నన్ను భంగపడినది, బాసలెన్న చేసి నన్ను భంగపడినది, భలే భలే చిన్నది. పొద్దు తిరుగుడ తోటలేక పొద్దున రమ్మన్నది, పొద్దు తిరుగుడ తోటలేక పొద్దున రమ్మన్నది, పొద్దున రమ్మన్నది, ముద్దుని తానన్నది. ఏమో ఏమవునో నాకు భయముగున్నది, భలే భలే చిన్నది బంగారు అన్నది, వాసలెన్న చేసి నన్ను భంగపడినది, వాసలెన్న చేసి నన్ను భంగపడినది.
ద్వారక ఆగమురా, ఎందుకు అలా భయపడుతున్నావు?
సమయ అడవిలో ఇంత మగం ఉందే.
మగమా? ఏయ్, అడవిలో మృగం ఉంటుంది కానీ మగమేం మగమురా?
లేదు స్వామి, చూస్తే నేను నాటికి పోయే బా ఏమందమో ఏం పోయారమో.
దాన్ని చూస్తా అంటే నాకేందో చలి జ్వరం వచ్చింది.
రాయ్, నేను అందుకే చెప్పింది, నేను వెళ్ళి చూసి వస్తాను, నువ్వు భయపడతావు ఇక్కడే ఉంటాను.
కళ్ళలో కూడా అనుకోమా.
నేను వెళ్ళి చూసి వస్తాను.
నువ్వు పోయినావు అనుకో ఇంకంతే సంగతి. మళ్ళా ఏం వెనక్కి వచ్చే కథ ఉండదు.
ఏమే అదేందో నేను చూసి వస్తాను రా.
నువ్వు చూసినావంటే దాన్ని ముందు పెట్టేస్తుంది, నువ్వు అయి దాని పక్కన పడిపోతావు. ఇంకేమే, అందుకని నేనే పోతావు కదా, అయినా పోయినా నేనే అయిపోవాలా. పోతానేలే. ఏమన్నాడు హనుమన్నా, ఏమన్నాడు రామయ్య, ఓహో ఎట్లున్నాడు రత్మయ్య, ఏమన్నాడు రామయ్య. ఓ రామయ్య ఎట్లున్నాడు లక్ష్మయ్య, ఏమన్నాడు రామయ్య, ఎట్లున్నాడు లక్ష్మయ్య. ఓ అడవిలో ఉన్నాడా అయోధ్య అయోధ్య నగరాన అయ్యగనే ఉన్నాడా. ఏ
ఏమి అలా భయపడొస్తున్నావు?
అడవిలో ఆడపిల్ల స్వామి.
ఆడపిల్ల ఛీ, ఏటో
అబ్బా మదనపల్లి పట్టణంలో లేదు అట్లా ఆడితే నా స్వామి రంగు.
ఏటి మాట పలుకుతున్నావురా?
గబక్
అడవిలో లేడు పిల్ల ఉంటుంది కానీ ఆడపిల్ల ఎక్కడి నుంచి వస్తుంది?
గబక్కని వీళ్ళు లారీ కింద పడిపోదాం అనిపిస్తుంది.
అయ్ అది ఆడపిల్ల లేడు పిల్ల నేనే వెళ్ళి చూసి వస్తాను. ప్రేరా
ఎవరా దా భద్రం వాటికి పోయినావంటే మళ్ళీ ఏమన్నా మనసు మార్చుకున్నావనుకో
అటువంటివన్నీ జరగవు.
ఏమో జరగవా. అప్పుడే పాలు పట్టి ప్రమాణకం చేసి వచ్చినావు మా అమ్మతానా, ఇటు పోయి ఇంక మళ్ళీ అగ్గి పెట్టి ప్రమాణకం చేయాల.
ఏదేమైనా ఈ నరసింహస్వామి ఎప్పుడు కానీ ఆడిన మాట తప్పడు కదా.
తొంభై తొమ్మిది ఉన్నాయి దేవతలే దొంగ మొండ కొడుకులు. ఏమే దేవత దేవతలు చేస్తే
అరే మేమేది చేసినా దానికి అర్థము పరమార్థం ఉంటుంది.
పరమాత్మ కూడా ఉంటుందా?
ఆ
దేవతలు చేసే ఇప్పుడు మాకు ఈ అగసాట్లు వస్తాయండి. ఏమి నలు నలుగురు ఐదు మంది వస్తా అంటే చెలికెత్తిరా.
నేను వెళ్ళి చూసి వస్తా, ఇక్కడే ఉండు. ఆహా, ఆహా, ఏమిటి మా దారికలు చెప్పిన మాటలు యథార్థముగున్నవే. అడవిలో ఆడపిల్ల, ఆహా, ఏమి దీని అందము, ఏమి దీని సౌందర్యము, ఏమి దీని లావణ్యము, దీని అందము వర్ణించటుకు ఆ బ్రహ్మ కూడా తరము కానున్నది. ఆ ఆహా, తొలగిర మెలదొరలు మెరుస్తున్న ఈ జావని ఎవరై ఉండవచ్చును భామా?
ఏం చెప్తా అంటలే. ఏం సమయ?
ఆహా, తులకర మెరుపుల మెరుస్తున్న ఈ జావని ఎవరై ఉండవచ్చురా?
ఎవరప్ప నాకేం తెలుసా?
ఆహా, నా కన్నులకి ఇలా మెరుస్తున్నదేమిరేది?
ఆహా, ఏం అందము, ఏం సౌందర్యము, అబ్బబ్బబ్బబ్బబ్బ.
ఆహా,
ఏ
అవురా, పలకరించరా నా కన్నులకెప్పుడు పలకరించరా. అవురా, పలకరించరా, కిలకిల పలకే పలకరించరా, చూడవే వయ్యారి నీ వాళ్ళ కన్నులు ఎత్తి చూడవే. ఎత్తి చూడవే బిత్తరు సౌతులు ఎత్తి చూడవే, మాటలాడవే వయ్యారి నాతో మాటలాడవే. అవునా, మాటలాడవే చిలకల కొలికే మాటలాడవే, మాటలాడవే వయ్యారి నీ మనసు విప్పి మాటలాడవే. ఆహా భామ, ఎవరు నీవు? తులకర మెరుపుల మెరుస్తున్నావు. ఒక్కసారి నీ కన్ను ఎత్తి నన్ను ఒక్కసారి చూడరాదా? నీ పెదవి విప్పి ఒక్క మాట నాతో మాట్లాడరాదా? నీ మనసారా నన్ను చేరరాదా భామ? ఆహా, ఏమిరా దీని అందము! అరుణ కాంతుల మెరియ ఆదిత్య రథముపై రాణించి వెలిగేటి రత్నమేమో, అదిగాక కాక మన్మధుడు వదిలిన బాణము పూల బంతి ఏమో, అదిగాక ఇంద్రుండు వదిలిన వజ్రంబు కాంతియో పూల బంతి ఏమో, అది ఇదినుగాక అది ఇదినుగాక అంబరంబన మెరిసేటి మెరుపు తీగ బోలె బోలె వేదఛాయ. పాదముల చూడగా ఆహా పాదముల చూడగా పద్మగంధే పదల చాటున దాగుండే పువ్వబోలే. ఏమి దీని అందము! దీని అందము చూస్తుంటే నాకే మైమరిపిస్తున్నది. భామ రా, ఒక్కసారి నన్ను చేరి మనసారా మాట్లాడి ఒక్కసారి నన్ను పలకరించవే. ద్వారక ఎంత పలకరించను ఈ చిన్నది మాట్లాడుకున్నది కదా, మౌనము అంగీకారమై ఉండవచ్చునా? రా, మాట్లాడుతుంటే మాట్లాడకున్నది ఏమై ఉండవచ్చురా? మౌనం అంగీకారమై ఉండవచ్చునా?
అట్లేనేమనుకున్నా,
ఆహా, ఇంకా ఒకసారి పలకరించి చూసేద్దాంరా.
పలకరించి తరుములాడదామా? అప్పుడే చెప్తున్నావా?
శబాష్.
లేదా లేదా
ఆహా, రావే. ఆహా, ఒక్కసారి రా, నన్ను చేరి మనసారా పలకరించి ఒక ముద్దు పెట్టి నన్ను సంతోషపరచవే. ఆడనా? నేను కాదా? నన్ను చూస్తాను. ఆహా బామా, ఆహా భామా, ఆహా ఆహా, నిన్ను చూడక నేనుండలేను ఈ జన్మలు మరి ఏ జన్మలు ఇక ఏ జన్మకైనా ఇలాగే నేను చూడక నేనుండలేను. ఏ అరవిల్లు విరబూసినా నీ దరసమనుకుంటినే, ఏ విరుగాలి కదలాడినా నీ అలమోద అనుకుంటినే నీ ప్రతి సంగమం ఎంతో హృదయాంగమో, మన ప్రతి సంగమం ఎంతో హృదయాంగమో, చూడక నేనుండలేను ఈ జన్మలో మరి ఆ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగే చూడక. ఆహా భామ, ఆహా, ఇంకొకసారి అయినా దీన్ని పలకరించినా అప్పుడైనా పలుకునేమో. ఆహా ఏయ్ అవురా పదలాస తోన ఉండే పదలాస తోన ఉండే పదలాస ఏ పదలాస ఏ పదలాస తోన ఉండే మామాని దమరేమో లలలాని దమరే
దేవా ఏయ్ పదలాత తోన ఉండే పదలాత ఏయ్ పదలాత
మానుత తోన ఉండే మానుత ఏ మాను ఏ మానుత.
మాదో చాటు నా ఉండే మాదో చాటు నా ఉండే ఏమిటి మానుతాడు నుండే మగవు నీవేనా? ఆహా బామా
ఏమా లేడమా?
కొంచెం
మాకు ఒకటన్నా రానికో చరుములాడుకోవాలా?
ఓరే ద్వారకా
ఏయ్
మానుచాటునా ఓహో
ఇప్పుడు అనేక ఎట్లుంటుంది ఇప్పుడు స్వామి?
ద్వారకా ఓహో సుందరి,
ఓహో సుందరి, ఆహా సుందరి,
ఆహా సుందరి, సుందరి నీ వంటి దివ్య రూపము ఎందెందు వెతికిన లేదు కదా. నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికిన లేదు కదా. ఆ ఒక్కసారి నా చెంతకు చేరి నన్ను ఆలింగనంబు చేతి ఒక్కసారి
యాడికి వచ్చేది? ఓరి తాతలోడా, ఓరి సంగమోడా, ఓరి బుడబుడకలోడా,
ఆహా ద్వారకా
నీకా ముద్దు?
కాంతా కాంతా కనుబొమ్మల మొడవ నేల నీ మనసు కరగదేల మాట్లాడవేల బాల. కనుబొమ్మల మొడవ నేల నీ మనసు కరగదేల మాట్లాడవేల బాల. ధరణిలో ఇక తోరి పరంధాముడనటు నారసింహుడే. గరుడాద్రి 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 పురము పోదాము. కాంత మన కాంత కాంత కను బొమ్మల మొడవ నేల ఆడవేల బాల.
కడుపు కరిగిపోవాల.
ఈ సుందరీమణులలో ఎందరెందరనో రాజకన్యలను, దేవకన్యలను,
దేవతలకి ఎట్లా బుద్ధి పుట్టి కదా నాశనమైపోతా ఉండేది.
నాగకన్యలను చూశాను గాని ఇంతటి సుందరీమణి
నాకు పెడతా
ముసలాళ్ళకంత బుద్ధి పెడతానా? మన పుట్టితో ఎంత బాగుంది.
మంచి మంచి పాయంగా ఉండాలా నీకు, బాగా లావుగా పాయంగా ఉండాలా.
వస్తున్నావా లేదా? మాను చాటునున్న మగువ నీవని పలుకుతున్నావా? అవునా? కొమ్మ చాటు నా ఉండే కోమాలి ఎవరేవు, కోమాలి ఎవరేవే? కొమ్మ చాటు నా ఉండే కోమాలి ఎవరేవో?
తెలియా ఏ ముసలాడా, కొమ్మ చాటులా ఉండే.
దొరక కొమ్మ చాటున ఉన్నా
వెనకేమో పుట్టింది రే పాడు బుద్ధి.
నాకు పుట్టిన బుద్ధి ఏంటి? మీరే మున్నిస్తారా?
ఏంది ఉన్నిచ్చేదా? ఇట్లా అయ్యి కొంపలు నాశనం చేసేస్తావు నువ్వు.
నాకు ఈసారి మింగి మింగి పారేసింది,
మింగి పాడు చేసింది నువ్వులే. ఏముంది పో.
ఏముందిరా? దీన్ని రద్దు చేయక నేను మానుదునా?
ఏందో పులుగుతాను పులుగుతాను కొని పెట్టి
రా, వస్తున్నావా లేదా?
రూమ్ కట్టుకంటే పోదాంరా.
ఏమి వస్తే ఆకు చాటున ఉండే అముదాని ఎవరేవో ఎర్రదాని ఎవరేవో.